తాజా అంశాన్ని చూస్తున్నాం. శంషాబాద్ విమానాశ్రయంలో నలభై కోట్ల విలువైన హైడ్రోఫోనిక్ గంజాయిని పట్టుకున్నారు. బ్యాంకాక్ నుంచి వచ్చిన మహిళా ప్రయాణికురాలి నుంచి రెండు బ్యాగుల్లో నలభై కిలోల హైడ్రోఫోనిక్ గంజాయిని స్వాధీనం చేసుకున్నారు. మరిన్ని వివరాలు మా ప్రతినిధి నాగార్జున అడిగి తెలుసుకుందాం. నాగార్జున, హైడ్రోఫోనిక్ గంజాయిని ఎప్పుడు స్వాధీనం చేసుకున్నారు, ఆ వివరాలేంటి?
హైదరాబాద్ శంషాబాద్ విమానాశ్రయంలో ఈ రోజు ఉదయం బ్యాంకాక్ నుంచి వచ్చినటువంటి మహిళ నుంచి ఈ హైడ్రోపోనిక్ గంజాయిని స్వాధీనం చేసుకున్నారు. మొత్తం నలభై కిలోల ఈ హైడ్రోపోనిక్ గంజాయిని రెండు చెక్ ఇన్ బ్యాగులో వేసుకుని ఆమె నేరుగా బ్యాంకాక్ నుంచి దుబాయ్ మీదుగా హైదరాబాద్ వచ్చినట్లుగా అధికారులు గుర్తించారు. దీని మీద ప్రత్యేకంగా నిఘా పెట్టినటువంటి నార్కోటిక్ కంట్రోల్ బ్యూరో అధికారులు ఆమెని ఇంటర్సెప్ట్ చేసి ఆమె దగ్గర ఉన్నటువంటి ఈ హైడ్రోపోనిక్ గంజాయిని స్వాధీనం చేసుకున్నారు. ఇది భారత్ లో అత్యధికంగా డిమాండ్ ఉంటుంది. దీన్ని ఆమె అక్కడ కొనుగోలు చేసి నేరుగా ఇక్కడ హైదరాబాద్ కు తీసుకొచ్చి ఇక్కడ ఎవరైతే డెలివరీ ఇవ్వాల్సిందో వాళ్ళకి ఇచ్చేందుకు ప్రయత్నం చేస్తుండగా ఇప్పుడు మధ్యలోనే ముందస్తు సమాచారంతో నార్కోటిక్ కంట్రోల్ బ్యూరో వాళ్ళు వాళ్ళని అధికారులు వాళ్ళని పట్టుకున్నారు. ప్రస్తుతం ఆమెను విచారిస్తున్నారు, దీన్ని స్వాధీనం చేస్తున్నారు. దీని వాల్యూ సుమారు ఎనభై లక్షల నుంచి కోటి రూపాయల వరకు ఒక కిలో ఉంటుంది. భారత్ లో దీనికి ఎక్కువ వాల్యూ ఉంటుందని నార్కోటిక్ బ్యూరో అధికారులు చెప్పడం జరిగింది. సో దీన్ని వెనుక ఉన్నటువంటి ఆ థాయిలాండ్ కి ఇటు భారత్ కి మధ్య ఉన్నటువంటి ఈ డ్రగ్ సిండికేట్ వ్యవహారానికి సంబంధించి ఈ ముఖ్యంగా హైడ్రోపోనిక్ గంజాని సరఫరా చేయడం, అక్కడి నుంచి ఇక్కడికి రెగ్యులర్ గా వచ్చే ప్రయాణికుల ద్వారా దీన్ని సరఫరా చేయించడం, వెనుక ఉన్నటువంటి వాళ్ళందరి మీద దృష్టి సారించడానికి ఎన్సీబీ ప్రయత్నం చేస్తుంది. ప్రస్తుతానికైతే ఆ ప్రయాణికురాలిని విచారిస్తున్నారు. విచారణ తర్వాత మరికొన్ని విషయాలు వెల్లడయ్యే అవకాశం మనకు కనిపిస్తుంది.
ధన్యవాదాలు నాగార్జున.